Akkineni hero Naga Chaitanya Sobhita Dhulipala త్వరలో పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. కొంతకాలంగా డేటింగ్లో ఉన్న వీరిద్దరి ఆగస్టు ఎనిమిదిన నిశ్చితార్థ ముహూర్తం పెట్టుకొని రింగులు మార్చుకున్నారు. ఈ శుభవార్తలను స్వయంగా nagarjuna సోషల్ మీడియాలో ప్రకటించారు. గురువారం ఆగస్టు ఎనిమిది ఉదయం తొమ్మిది నలభై రెండు నిమిషాలకు వీరి ఎంగేజ్మెంట్ జరిగినట్టు నాగ్ తన పోస్ట్లో పేర్కొన్నారు. నాగచైతన్య శోభితల ఎంగేజ్మెంట్ జరిగిన కొన్ని గంటలకు ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి బాంబు పేల్చారు. నాగచైతన్య శోభిత ధూళిపాల వైవాహిక జీవితంపైన సంచలనాత్మక జాతకపరమైన విశ్లేషణను తీసుకువచ్చారు. ఈ వీడియోలో వేణుస్వామి ఏం చెప్పాడంటే, సమంతతో పోలిస్తే శోభిత జాతకం అస్సలు బాగాలేదు. కెరీర్ పరంగా సమంతకు వంద శాతం బాగుంది, శోభితకు ఇరవై శాతం మాత్రమే బాగుంది. సమంతది భరణి నక్షత్రం, శోభితది ధనస్సు రాశి. ఇద్దరూ అమావాస్య రోజే పుట్టారు. సమంత జాతకం ప్రకారం ఏం జరిగిందో శోభిత విషయంలో కూడా అదే జరగనుంది. సమంత శోభిత ఇద్దరి జాతకాల్లోనూ శని దృష్టి కుజుడి మీద ఉంది. శోభితకు జాతకంలో అయితే కుజుడి మీదే కాదు, శుక్రుడి మీద గురుడి మీద కూడా శని దృష్టి ఉంది అంటూ బాంబు పేల్చాడు వేణుస్వామి. అలాగే నాగచైతన్య శోభిత జాతకం విశ్లేషిస్తూ ఇద్దరి జాతకాల్లో షష్టకాలు వచ్చాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. సమంతతో పోలిస్తే శోభిత జాతకం అస్సలు బాగలేదు. nagarjuna గారు చెప్పిన ముహూర్తం ప్రకారం చూస్తే అసలు ఇది శుభకార్యాలకు పనికిరాదు. ఆగస్టు ఎనిమిది ఉదయం తొమ్మిది నలభై రెండు నిమిషాలకు ఈ ముహూర్తం నిశ్చితార్థానికి పనికిరాదంటూ పెద్ద బాంబు పేల్చారు వేణుస్వామి. శుభకార్యాలకు ఇది నిషేధ ముహూర్తం. అలాంటి ముహూర్తాన్ని ఎందుకు పట్టుకున్నారో వారికే తెలియాలి. ఇక వారిద్దరి జాతకాలు కూడా ఏమాత్రం కలవలేదు. నాగచైతన్య రాశి కర్కటక రాశి, శోభిత ధూళిపాలది ధనసు రాశి. నాగచైతన్యకు ఆరు, శోభితకు ఎనిమిది వచ్చాయి. ఇద్దరి జాతకాల్లో షష్టకాలు ఉన్నాయి అంటూ బాంబు పేల్చాడు. వీరిద్దరి జాతకం ప్రకారం చూస్తే మూడేళ్లు మించి వీరు కలిసి ఉండలేరు. రెండు వేల ఇరవై ఏడు వరకు వీరి వైవాహిక జీవితం బాగుంటుంది, ఆ తర్వాత సమస్యలు వస్తాయంటూ వేణుస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది కూడా ఒక స్త్రీ వల్ల వీరి వైవాహిక జీవితంలో కలతలు వస్తాయంటూ పేర్కొన్నాడు. మరి వేణుస్వామి చెప్పిన ఈ జాతకం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఎన్నో latest ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా వీడియో నోటిఫికేషన్లు వెంటనే మీకు అందుతాయి. Thank you for watching.